హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ కోట్. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కేవలం ఓట్ల కోసమే వలిగొండ మండల కేంద్రంలో అభివృద్ధి పనులకు కొబ్బరికాయలు కొట్టి వదిలేశారని, పనులను గాలికి వదిలేసి ప్రజలను వంచించారని విమర్శించారు ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. వలిగొండ మండల కేంద్రంలోని భువనగిరి చిట్యాల రోడ్డు విస్తరణ పనులను అధికారులతో కలిసి క్షేత్రస్థాయిలో పరిశీలించిన ఆయన మీడియాతో మాట్లాడారు. పట్టణ అభివృద్ధికి ప్రజలందరూ సహకరించాలని కోరిన ఎమ్మెల్యే ప్రయాణికులకు, స్థానికులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పనులను వేగవంతం చేయాలని అధికారులను ఆయన ఆదేశించారు. నిర్మాణంలో ఎక్కడ రాజీ పడకుండా నాణ్యతా ప్రమాణాలతో రోడ్డు విస్తరణ పనులు చేపట్టాలని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ కుంభం వెంకటపాపిరెడ్డి, భువనగిరి మున్సిపల్ చైర్పర్సన్ తంగళ్లపల్లి శ్రీవాణి రవికుమార్, అధికారులు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు భువనగిరి నియోజకవర్గం వలిగొండ మండల కేంద్రంలో మరి 4 లేన్, 4 లేన్ల 100 ఫీట్ రోడ్, అంటే ఓ పక్క రోడ్ చేస్తూ, వైడనింగ్ చేస్తూ, బ్యూటిఫై చేస్తూ, మరి ఈ వలిగొండ టౌన్ అంటే ఓ ఊరిలాగా కాకుండా టౌన్ అంటే టౌన్ లాగా ఉండాలి. రోడ్ పంటి ఉన్న స్కూల్ దగ్గర ఉన్న చిన్న చిన్న షాప్స్ అవన్నీ కూడా ఆ షాప్స్ వాళ్ళు కూడా మాట్లాడినరు. ఆ షాప్స్ కూడా వెనక్కి జరిపి వాళ్ళకి ఇంకా పర్మనెంట్గా మంచిగా కట్టించి మినిమల్ రెంట్ మీద, తక్కువ రెంట్ మీద గ్రామ పంచాయతీకి కూడా ఆదాయం వచ్చేలాగా, ఆ ఆదాయంతో స్కూల్కు కూడా ఏంది ఆ స్వీపర్స్ కానీ ఇతరత్ర ఖర్చులకు కానీ కూడా ఓ పక్క రెవెన్యూ జనరేట్ చేస్తూ, ఓ పక్క 2 ఫ్లోర్స్ షాపింగ్ కాంప్లెక్స్ లాగా కట్టే కార్యక్రమం చేస్తూ, ఈ షాప్స్ పోయిన వాళ్ళకు కూడా వాళ్ళకు తక్కువ రెంట్లల్లో షాపులు ఇచ్చే కార్యక్రమం చేస్తాము. సో దాంతో ఏమైందంటే చిన్న చిన్న ఏమంటారు డబ్బాలు గిబ్బాలు అని పోతే అందంగా అవుపడుతుంది. ఓ టౌను మున్సిపాలిటీ లాగా, ఓ పట్టణం లాగా అవుపడుతుంది. సో దాన్ని ఈరోజు ఇప్పుడు సుంశాల రోడ్ బాగైంది, ఇది 50 కోట్లు పెట్టి రోడ్ వేసుకున్నాం. ఇప్పుడు ఎల్వెర్త్ రోడ్ మంచిగా చేయాలి. ఎల్వెర్త్ నుంచి కాటపల్లి, ఎల్వెర్త్ నుంచి ఎక్కడ షాడా వరకు పోతుంది, అదొక రోడ్ మంచిగా చేయాలి. హ్యామ్లా భువనగిరి టు చిట్యాల రోడ్ హ్యామ్ కింద అది డెవలప్ అవుతుంది. మూసీ మీద బ్రిడ్జ్ అవుతుంది. ఇప్పుడే ఆర్ఎన్బి శాఖ వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళందరితోటి కలిసి పర్యటన చేసి మరి ఎలక్ట్రిక్ పోల్స్ షిఫ్ట్ చేస్తూ, ఆ డ్రైనేజు, ఆ స్టామ్ వాటర్ డ్రైనేజ్ చేస్తూ, ప్యారలల్గా మరి సీవర్ డ్రైన్ కూడా, ఇది మురికి వ్యవస్థకు ఏమంటాము ఆ సీవరేజ్ లైన్స్ కూడా వేసి, దాని పక్కకు స్టామ్ డ్రైన్స్ వేసి, మరి ఈ రోడ్ అంతా కూడా 4 లేన్గా వేస్తూ మధ్యలో డివైడర్ పెట్టి సెంట్రల్ లైటింగ్ పెట్టి చేసే కార్యక్రమం, గొప్పగా చేసే కార్యక్రమం చేస్తున్నాం. మరి ఇది ఈ రోడ్డుకు సంబంధించి అంతకు ముందున్న బీఆర్ఎస్ ప్రభుత్వం కొబ్బరికాయ కొట్టిండ్రు, అక్కడెక్కడ మొదలుపెట్టినట్టు చేసిర్రు ఎలక్షన్ల ముందు ఓట్ల కోసం. ఆ తర్వాత పట్టించుకున్నోడు లేడు. మన ప్రభుత్వం వచ్చినాక ఒక్కొక్క కార్యక్రమం గొప్పగా చేసుకుంటూ పోయే కార్యక్రమం చేస్తున్నాం. 70 ఫీట్లు, 80 ఫీట్లు కాదు, 100 ఫీట్లు చేసే కార్యక్రమం చేస్తున్నాం. సరే, ఆడ కూడా ఎక్కువ బిల్డింగ్లు అయితే పోని పరిస్థితి, ఎక్కువ వైడనింగ్లో ఎక్కడ బిల్డింగ్లు కూడా ఏం పోతలేవు. ఏంటన్నా ఒకటి అర ఓ మూడు నాలుగు దగ్గరలో చిన్న చిన్న ఇబ్బంది అవుతుంది. ఏమన్నా అరుగులు కానీ షీట్స్ కానీ ముందుకేసుకుని అవన్నీ తొలగించాల్సిందే, అందరు సహకరించాల్సిందే. ఎందుకంటే ఇది ప్రజల కోసం, ఓ ట్రాన్స్పోర్ట్ ప్రాపర్గా ఉండటానికి కోసం ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ బాగుండాలి, ట్రాఫిక్ జామ్లు కావద్దు, యాక్సిడెంట్స్ కావద్దు. సో మంచిగా ఉండాలి. అండ్ టౌన్ కూడా మంచిగా అందంగా అవుపడుతుంది. సో మధ్యలో మీడియన్ ఉంటుంది, ఆ మీడియన్ మీద చెట్లు ఉంటాయి, సెంట్రల్ లైటింగ్ ఉంటుంది. సో ఆ విధంగా గొప్పగా తీర్చిదిద్దే కార్యక్రమం. అట్నే వలిగొండ మినీ ట్యాంక్ బండ్ కూడా చేస్తాము. వలిగొండ మినీ ట్యాంక్ బండ్ కూడా మంచిగా చేసే కార్యక్రమం చేస్తాం. అట్నే ఎల్లమ్మ గుడి కూడా మరి అందరి ఆలోచనతోటి అందరం కూర్చొని మళ్ళీ మాట్లాడదాం. ఎందుకంటే ఇప్పుడు ప్రజల సమస్యలే, ఈ దేవుని సమస్య అయినా ప్రజల సమస్య అయినా, ఏమంటారు, దేవుని సమస్య అన్నట్టే. మరి ప్రజా సమస్య కాబట్టి ఆ రోడ్ వైడనింగ్లో అది తీసేసే అవసరం ఉన్నప్పుడు ఇంకా బాగా మంచిగా చేసుకుంటూ ఆ ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఇంకా బాగా చేసుకొని, కొందరు సజెస్ట్ చేస్తుర్రు, ఇది ఆ చెరువు పక్కకు అక్కడ చేసుకోవచ్చు, మనం మన భూమి దగ్గర చేసుకోవచ్చు అంటుర్రు. అక్కడ ఏర్పాటు చేసుకోవడానికి అందరం కలిసి, ఊరందరం కలిసి చేద్దాం. ఆడ చేద్దామా లేకపోతే ఈడ వెనకకు జరుపుదామా, అందరి ఆలోచన ఇది. అందరం ఒకసారి కూర్చొని మాట్లాడదాం. ఇది నేను చెప్పుడో లేకపోతే ఇంకో ఆయన చెప్పుడో కాదు, అందరం కూర్చొని మాట్లాడి తగిన నిర్ణయం తీసుకుందాం. దీని మీద మళ్ళీసారి కూడా మాట్లాడదాం. ఈ లోపల రోడ్ వైడనింగ్ అందరు కోఆపరేట్ చేయాలి. అందరు కూడా మరి బ్యూటిఫికేషన్ అగ్రెసివ్, ఎందుకంటే దాన్ని ఒక ఆయన వెనక ముందు చేసి స్టాప్ చేసి 2 నెలలు అయ్యేది 6 నెలలు చేస్తే ఆ కాంట్రాక్టర్ వెనక పోతాడు, ఇక పని కాదు. మళ్ళీ అధికారులు కాంట్రాక్టరు అగ్రెసివ్గా ఉండరు, తొందరగా చేయాలని ఇంట్రెస్ట్ వాళ్ళకు కూడా ఉంది. వాళ్ళందరూ వచ్చేటప్పుడు సో త్వరగతిన మన వార్డ్ మెంబర్స్, వలిగొండ సర్పంచ్ కుంభం వెంకట్ పాపరెడ్డి, మా టౌన్ పార్టీ అధ్యక్షుడు కాంకెల కృష్ణయ్య గాని అందరూ కూడా ఇక్కడ ఉన్న పెద్ద మనుషులు అందరూ సహకరించి మరి ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమం చేయాలి. అట్లే వలిగొండ ఊర్లోకి పోయే రోడ్డు కూడా అంతకుముందు 50 లక్షలు పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఇంకా ఎక్స్టెన్షన్ ఇంకో 50 లక్షలు పెట్టి డబల్ రోడ్గా సిమెంట్ రోడ్ వేసుకునే కార్యక్రమం గుట్ట కింది వరకు, ఏది ఆ శ్మశాన వాటిక వరకు కూడా ఈ రోడ్ వేసుకునే కార్యక్రమం కూడా చేస్తున్నాం. మరి ఇంకా ఊర్లే సంబంధించి ఎలక్ట్రికల్ పోల్స్ కూడా చాలా అవసరాలు ఉన్నాయన్నారు. అంటే first general body meeting, general body అది First general body meeting వలిగొండకు సంబంధించి నేను అటెండ్ కూడా అయిన ఇవాళ.
General body.
కరెంట్ పోల్స్ కూడా అవసరం ఉన్నాయంటూ, ఎన్ని కరెంట్ పోల్స్ అవసరం ఉంటే అన్ని వలిగొండలో ఎస్టిమేషన్ ఏమని ఏఈ కూడా చెప్పిన ఆ అవసరాలు ఇమీడియట్గా తీర్చే కార్యక్రమం చేస్తాం.
ఇదే దీని మీద హెల్త్ మినిస్టర్ తోటే మాట్లాడతాం. పోచంపల్లిలో ప్రాబ్లం ఉంది, ఈడు ఉంది, అంతటా సమస్యలు ఉన్నాయి. డాక్టర్లు ఉండాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే విద్య వైద్యమే అవసరం. సో ఇది ఖచ్చితంగా మనం చేయాల్సిన అవసరం ఉంది. సో అన్నిటికంటే ఈరోజు ముఖ్యమైన అంశాలు ఏంటంటే ఈ road widening, beautification, widening, then ఆ స్కూల్ కాంపౌండ్లో షాప్స్ వెనక్కి నెట్టి మంచిగా ఒక కాంప్లెక్స్ లాగా కట్టి ఉన్న వాళ్ళకి ఇస్తూ కొత్త వాళ్ళకి కూడా ఇచ్చి రెంటల్ మీద మరి గ్రామానికి ఆదాయం, గ్రామ పంచాయతీ ఆదాయం పెరుగుతుంది. అటు స్కూల్కి సంబంధించిన ఎక్స్పెండిచర్ కూడా కొంత తీర్చే కార్యక్రమం. ఇక గ్రామంలో ఉన్న మిగతా వార్డులో అన్నీ కూడా మరోసారి తిరుగుదాం. ఏడే సర్పంచ్, వార్డు మెంబర్లు ఈ లోపల మీకు ఆదాయం కూడా వస్తున్నట్టుంది కదా, ఇప్పుడు వస్తుంది. 15 ఫైనాన్స్ కింద వచ్చే ఆదాయం కూడా వస్తుంది మీకు. సో అవి కూడా వస్తాయి కాబట్టి అన్నీ కలిపి మీరు అడిగినట్టు చెత్త వెహికల్ అడిగిండ్రు కదా, అంతకుముందు 10 ఏళ్ళ కింద మనమే ఇచ్చినాము. సో మళ్ళీ ఇద్దాం ఒకటి, ఓకేనా? ఇప్పుడు మీరు అడిగిండ్రు, అది కూడా ఇచ్చారు. ఎనీవే, మొదటి ఈ వార్డు అది జనరల్ బాడీ మీటింగ్ వలిగొండలో ఫస్ట్ టైం అటెండ్ అయినాం. ఎక్కడ కూడా అటెండ్ కాలే. ఇది సొంత ఊరు, నేను ఇక్కడ ఉన్న అందట్లో నేను ఒకరిని, నేను ఖచ్చితంగా పార్టిసిపేట్ నేను కూడా కావాలి. ఎనీవే, సంతోషం అందరికీ. నమస్తే.